Hi friends, welcome to my YouTube channel. So friends, ఈ వీడియోలో మనము ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి ఈ మూడు తరగతులకు సంబంధించి మనకు పాఠ్య భాగాలు, రచయితలు, ప్రక్రియలు, నేపథ్యం, వాటి యొక్క పాఠ్యాంశాలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనము పాఠ్య పుస్తకం పైనుంచి టోటల్గా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నేర్చుకునే క్రమంలో ఇది మీకు చాలా చిల్లీగా అనిపించవచ్చు ఫ్రెండ్స్. ఎగ్జామ్లో ఇలాంటి అంశాలను కూడా అడిగే అవకాశాలు ఉంటున్నాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా నేర్చుకోండి. ఏ అంశాన్ని తేలికగా తీసుకోవడానికి అవకాశం లేదు. సో ఆరవ తరగతి పాఠ్యాంశాన్ని మనం పాఠ్య పుస్తకాన్ని చూస్తే కనుక ఇక్కడ నవ వసంతం అని మనకు నవ వసంతం వన్ అని ఆ పాఠ్యపుస్తకం టైటిల్ పైన ఉంటుంది ఫ్రెండ్స్. తెలుగు వాచకం ఆరవ తరగతి నవ వసంతం వన్. సో నెక్స్ట్ మనకు ఈ ఈ పాఠ్యాంశంలో మనకు కొన్ని తెలంగాణ పదాలు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మనము తెలంగాణ పదాల గురించి కూడా తెలుసుకుందాం. తెలంగాణ పదాలు చాలా మట్టుకు మనం ఇప్పుడు కొన్ని వాడుక భాషలో వాడకపోయినప్పటికీ ఇవి మనం పూర్వ పూర్వం మన పెద్దలు వీటిని ఉపయోగించిన పదాలు అన్నట్టు. గమ్మున, గమ్మున అంటే మాట్లాడకుండా ఉండడం. పిరం, పిరం అంటే ధర ఎక్కువ. గొట్టు కఠినం. జరంత కొంచెం. లొల్లి గొడవ. మస్తు ఎక్కువ. బిరానా తొందర. సైదం గోధుమ పిండి. ముత్యమంత కొంచెం. పైలం పదిలం జాగ్రత్త. జత్తనం అని కూడా అంటారు ఫ్రెండ్స్ ఈ పదానికి. బరిగే బెత్తం. నొసలు నుదురు. గజ్జెలు పట్టీలు పట్టగొలుసులు. ఎనకసిరి తరువాత. పిసరంత కొంచెం. సర్ది జలుబు. నివద్ది నిజం. ఇమానం ఒట్టు. కమ్మ పేపరు. చెవి కమ్మలు చెవి దుద్దులు. కీసా జేబు. ఇగురం ఉపాయం. పొత్రం రుబ్బురాయి విసుర్రాయి తిరుగలి. అంగి చొక్కా. గుల్ల గంప. పలారం పలహారం. గుమ్మి గాదె. కాక వేడి. సర్వతం సర్వతం లేదా సర్గతం. సర్వతం లేదా సర్గత్తం అనగా అట్లకాడ అని అర్థం. గీర లేదా పయ్య.
చక్రం. ఇప్పుడు మనం చక్రాన్ని తెలంగాణ పదాలలో పాత మనము పూర్వకాలంలో పెద్దలు గీర లేదా పయ్య అని పిలిచేవారు. మడుగులు, మురుకులు, కళ్యమాకు, కరివేపాకు, ఆగమాగం, హడావిడి. కొన్ని మన జాతీయాలు కూడా నేర్చుకుందాం. అందే వేసిన చేయి, ఆడకత్తెరలో పోక చెక్క, అద్దు పద్దు, అన్యము పుణ్యము, అల్లుగుల్ల చేయు, అరటిపండొలిచినట్లు, అరచేతి నిమ్మపండు, అరచేత నిమ్మపండు, ఉగ్గుపాలతో పెట్టు, కంకణము కట్టుకొను, కంట్లో వత్తులేసుకుని, కడుపులో పెట్టుకొను, కడుపులో చల్ల కదలకుండా, కత్తి నూరుట, కన్నుకుట్టు, కన్నులు నెత్తికెక్కు, కప్పల తక్కెడ, కలగూర గంప, కాలికి బుద్ధి చెప్పు, కాలుగాలిన పిల్లి, కొండ పిండిగొట్టు, నేతి బీరకాయ, కొట్టిన పిండి, కొమ్ములు తిరిగినవారు, పెడచెవిని బెట్టు, ముక్కుపచ్చలారని, మేకవన్యపులి, మొసలి కన్నీరు, రెండు నాలుకలు, నోటికి తాళం వేయు, చేతికి ఎముక లేనోడు, తెగేదాకా లాగొద్దు, తీగకు కాయ బరువా, ఎంగిలి చేత్తో కాకిని కొట్టడు, తేనెలో నీటి బొట్టు, కుండ బద్దలు కొట్టినట్లు, అరచేతిలో వైకుంఠం. సో మనకి ఈ విధంగా కొన్ని పదాలు ఇచ్చి అవి జాతీయాల సామెతలా అని అడిగే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ అంశాలను కూడా నేర్చుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఒకసారి చూస్తే కనుక వందే మాతరం జాతీయ గీతం ఇక్కడ ఉంది. మనకు వందే మాతరాన్ని బంకించంద్ర చటర్జీ రచించడం జరిగింది. సో ఇందులో ఒక చిన్న అంశం నేర్చుకుందాం మనం. వందే మాతరంలో వందే మాతరం అనే పదాలు ఎన్నిసార్లు రిపీటెడ్గా వస్తున్నాయో ఒకసారి చూద్దాం మనం. వందే మాతరం అనే పదం మనకు ఒకటి, రెండు, మూడు, సో ఇక్కడ నాలుగు, నాలుగు సార్లు అయితే మనకు రిపీటెడ్గా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే వందే మాతరంలో, వందే మాతరం గేయంలో వందే మాతరం అనే పదం ఎన్నిసార్లు వస్తుంది అంటే నాలుగు సార్లు. సో ఇది మీరు నేర్చుకోవడానికి, వినడానికి చిల్లిగా అనిపించవచ్చు. సో బట్ ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడిగే అవకాశము సో ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఒకసారి ఇలా చూసి నేర్చుకుని వెళ్తే తప్పేం లేదు. సో జాతీయ గీతం, జాతీయ గీతాన్ని రచించిన వాళ్ళు రవీంద్రనాథ్ ఠాగూర్. సో ఈ జాతీయ గీతంలో కూడా మనకు ఒక ఒక క్వశ్చన్ ఏంటంటే కనుక జయహే అనే పదాన్ని సో ఎన్నిసార్లు ఈ జాతీయ గీతంలో జయహే అనే పదం ఎన్నిసార్లు రావడం జరుగుతుంది? సో ఒకసారి చూద్దాం మనం.
సో జయహే అనే పదం సో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, చివర్లో ఒకటి, ఆరు. సో మనకు ఆరు సార్లు అనేది ఈ జయహే అనే పదం రిపీట్గా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో వీటిపైన కూడా ఒకసారి ఫోకస్ పెట్టి నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రతిజ్ఞ పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు రచించడం జరిగింది. ప్రతిజ్ఞను రచించింది ఎవరు అంటే పైడిమర్రి వెంకట సుబ్బారావు. సో మనం ఇక్కడ విషయ సూచికలో అంటే మనకు ఆరవ తరగతి తెలుగులో మొత్తానికి మనకు పన్నెండు లెసన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఉపవాచకం కాకుండా ఈ పన్నెండు లెసన్స్కి సంబంధించింది పాఠం పేరు, కవి రచయిత, ఇతివృత్తం, ప్రక్రియ. సో వీటి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఫస్ట్ పాఠం వచ్చేసి అభినందన. అభినందన పాఠ్యభాగాన్ని రచించింది ఎవరంటే శేషం లక్ష్మీనారాయణాచార్య. సో ఈ యొక్క పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటంటే దేశభక్తి, శ్రమ గౌరవం. మనకు ఇక్కడ సైనికుల గురించి, రైతుల గురించి ఈ పాఠంలో వివరంగా వివరించడం జరిగింది. కాబట్టి దేశభక్తి, సైనికులు అనేసరికి దేశభక్తి, సో రైతులు వచ్చేసి శ్రమ గౌరవం గురించి ఈ పాఠంలో మనం తెలుసుకుంటాం. సో ఈ పాఠం యొక్క ప్రక్రియ ఏంటంటే గేయం, పాడుకోవడానికి అనువుగా ఉంటుంది. ఇది గేయ ప్రక్రియకు చెందింది. సో రెండవ పాఠం వచ్చేసి స్నేహబంధం. ఈ స్నేహబంధం మూలం వచ్చేసి చిన్నయ సూరి. సో ఈ పాఠం యొక్క ఇతివృత్తం ఏంటంటే నైతిక విలువలు. నైతిక విలువలు నేర్చుకోవడం ఈ పాఠం యొక్క ఇతివృత్తం. సో ప్రక్రియ వచ్చేసి కథ. ఈ పాఠం యొక్క ప్రక్రియ వచ్చేసి కథ. మనకు సో జంతువుల జంతువులను ఇందులో పాత్రలుగా పెట్టి ఈ కథను వివరించడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మూడవ పాఠం వచ్చేసి మనకు వర్షం. ఈ వర్షం పాఠ్యభాగాన్ని రచించింది డాక్టర్ పల్లా దుర్గయ్య. సో ఈ యొక్క పాఠం యొక్క ఇతివృత్తం ఏంటంటే ప్రకృతి చిత్రణ. ప్రకృతిని సో చాలా వర్ణ వర్ణనాతీతంగా ఈ యొక్క రచయిత వర్ణించడం జరిగింది. సో ఈ యొక్క పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటంటే ఖండకావ్యం. సో వర్షం పడితే రైతులు పొలాల్లో పని చేస్తారు కాబట్టి కండ బలం ఉంటేనే సో వాళ్ళు పని చేయగలుగుతారు. కాబట్టి ఈ వర్షం అనే పాఠాన్ని మీరు ప్రక్రియను గుర్తుపెట్టుకోవడానికి ఖండకావ్యం, కండలో బలం ఉంటే పని చేయడానికి ఈజీగా ఉంటుంది, ఇలా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. సో లేఖ లేఖ వచ్చేసి మనకు ఇతివృత్తం చరిత్ర, సంస్కృతి. దీని యొక్క పక్ ప్రక్రియ వచ్చేసి లేఖ, యాత్రా రచన. ఐదవ పాఠం వచ్చేసి శతక సుధ.
దీని యొక్క కవులు అనేక మంది శతక కవులు కలిసి ఈ యొక్క పా ఈ యొక్క శతక సుధను రచించడం జరిగింది. సో దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు. సో నీతికి సంబంధించిన అనేక విలువలను ఈ పాఠ్యాంశం ద్వారా నేర్చుకుంటారు విద్యార్థులు. సో ప్రక్రియ ప్రక్రియ వచ్చేసి శతకం. నెక్స్ట్ ఆరవ పాఠం పోతన బాల్యం. పోతన బాల్యాన్ని రచించింది డాక్టర్ వానమామలై వరదాచార్యులు. సో ఈ యొక్క దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి పిల్లల ఆసక్తులు. ప్రక్రియ కావ్యం. పోతన బాల్యం కావ్య ప్రక్రియకు చెందినది. ఉడత సాయం ఈ పాఠ్యభాగాన్ని రచించింది గోన బుద్ధారెడ్డి. దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి సహకారం. నెక్స్ట్ ప్రక్రియ ద్విపద. చెరువు చెరువు అనేది ఈ యొక్క ఇతివృత్తం ఏంటంటే సంస్కృతి, పర్యావరణం. ప్రక్రియ వచ్చేసి స్వగతం. స్వగతం అంటే తనకు తానే చెప్పుకోవడం అన్నట్టు. నెక్స్ట్ తొమ్మిదవ పాఠ్యాంశం చీమల బారు. చీమల బారు పాఠ్యాంశాన్ని రచించింది పొట్లపల్లి రామారావు. సో దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి వ్యక్తిత్వ వికాసం. సో ప్రక్రియ వచన కవిత. పదవ లెసన్ వచ్చేసి బాలనాగమ్మ. బాలనాగమ్మ పాఠం యొక్క ఇతివృత్తం ఏంటంటే సాహసం. సో దీని యొక్క ప్రక్రియ జానపద కథ. పదకొండవ పాఠ్యాంశం పల్లెటూరి పిల్లగాడ. దీని యొక్క పాఠ్యభాగ రచయిత వచ్చేసి సుద్దాల హనుమంతు. మానవీయ విలువలు, బాల కార్మికులు ఈ పాఠం యొక్క ఇతివృత్తం. పాట ఈ పాట ఈ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ వచ్చేసి పాట, పాడుకోవడానికి అనువుగా ఉంటుంది. నెక్స్ట్ పన్నెండవ లెసను కాపాడుకుందాం. దీని యొక్క ఇతివృత్తం పర్యావరణం. ప్రక్రియ వచ్చేసి సంభాషణ. సో ఉపవాచకంలో చూసుకుంటే మనకు ఒక ఐదు లెసన్స్ ఉండడం జరుగుతుంది. సోమనాద్రి, మన జాతర జన జాతర, ఎలుకమ్మ పెళ్ళి, తెలంగాణ పల్లెలు సంస్కృతి, వాగ్గేయకారుడు రామదాసు, తరువాత వచ్చేసి పదాలు, అర్థాలు, విశేషాంశాలు. ఇవి మనం తర్వాత వీడియోలో నేర్చుకుందాం. సో ఫ్రెండ్స్, ఇది ఆరో తరగతికి సంబంధించిన విషయ సూచికలో పాఠ్యాంశాలు, రచయితలు, ఇతివృత్తం, ప్రక్రియ.